ధర్నా కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగినది. కానీ పర్మిషన్ లేనందువల్ల ధర్నా చౌక్ దగ్గర ధర్నా చేస్తున్నాం.
పెండింగ్ పెట్టున్నారని సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నాను. మరి అలాగే కాంట్రాక్ట్ ఎంప్లాయీస్ సుమారు ఒక 20-24 సమానంగా పనిచేస్తున్నారు.
అయితే దీర్ఘకాలికంగా అపరిష్కృతంగా ఉన్న సమస్యలు ఏవైతే ఉన్నావో వాటిని పరిష్కరించమని దపదపాలుగా జేఏసీ నుండి కానీ ఇండివిజువల్ యూనియన్ నుండి కానీ సుమారుగా 58 సార్లు మేము కలిసి మొరబెట్టుకున్నాం.
మరి మన జేఏసీ డిప్యూటీ చైర్మన్ గారు వారికి సంబంధించిన చర్చించి లోటును తెలియజేస్తారు. ముఖ్యంగా 14 కంప్యూటర్ నుంచి రెగ్యులర్ ఎంప్లాయీస్ అరియర్స్ ఇచ్చారండి.
ఆయన కూడా విద్యుత్ సంస్థల యాజమాన్యాలు ఎలాంటి చొరవ చూపకోకుండా ఉన్నారు.
వీళ్ళు జీతాలు ఎంత, వీళ్ళు ఎంత ఉంది, వాళ్ళకి రావాల్సిన అరియర్స్ మరి పక్కన పెట్టేసి మరి అన్యాయంగా బిహేవ్ చేస్తా ఉన్నారు.
మరి ఆ సందర్భంలో చాలా సందర్భాలలో గౌరవ ఎనర్జీ సెక్రటరీ గారి సమక్షంలో విద్యుత్ సంస్థల మేనేజ్మెంట్లు అన్ని కూడా కూర్చొని చర్చించిన సందర్భంలో అన్ని ఇస్తామని చెప్పి చాలా సమస్యల మీద పాజిటివ్ గా స్పందించడం జరిగినది.
అదేమంటే డబ్బులు లేవని మరి ఎంత అన్యాయం అండి, డిఏ అడిగితే డబ్బులు లేవు, అంటే వాళ్ళ కాంట్రాక్ట్ ఎంప్లాయీస్ రెగ్యులర్ ఇస్తే డబ్బులు లేవు, మరి డబ్బులన్నీ ఎక్కడ పోయాయి?
కానీ అక్కడ చర్చించిన అంశాలను మినిట్స్ రూపంలో ఇచ్చేటప్పటికీ మినిట్స్ లో వేరే విధంగా ఇస్తున్నారు.
ఈ రోజు టారిఫ్ మరి మనందరికీ తెలుసు, బ్యూరోక్రాటిక్ వసూలు చేస్తున్నారు, అలాగే సీనియర్ అసిస్టెంట్ వసూలు చేస్తున్నారు.
అదే మాదిరిగా మినిట్స్ లో ఇచ్చే నుండి కూడా ఈ రోజు వరకు కూడా అమలుకు నోచుకోలేదు. కాబట్టి కాంట్రాక్ట్ కార్మికుల సమస్యలు దీర్ఘకాలికంగా అలాగే ఉండిపోయినాయి.
మరి ఇంత రేటు ఉంటే అంత రేటును వసూలు చేస్తున్నప్పుడు మరి డబ్బులన్నీ ఎక్కడ పోతాయని సందర్భంగా నేను
సమాన పని సమాన వేతనం అయితేనేమి, దశల వారీగా విలీనం చేసే కార్యక్రమం అయితేనేమి, వాళ్ళకు రావాల్సినటువంటి అరియర్స్ ఏదైతే ఉందో ఆ అరియర్స్ విషయం అయితేనేమి, అదే మాదిరిగా డిజబిలిటీ లీవ్ ఏదైనా డిపార్ట్మెంట్ యాక్సిడెంట్ జరిగి ఏదైనా వాళ్ళ అవయవాలు దెబ్బతిన్నప్పుడు కానీ హాస్పిటల్లో ఉన్నప్పుడు లీవ్ ఇవ్వమని చెప్పి అడుగుతా ఉన్నాం.
గ్యారంటీగా నియమ సందర్భంగా ప్రభుత్వం కొత్తగా నియమిస్తారు కానీ మరి ఈ రోజు గవర్నమెంట్ వచ్చిన తర్వాత లిక్కర్ స్కామ్ అని ఒకటి బయటికి తీశారు.
ఇవి కూడా వాళ్ళు ఇవ్వడానికి నోచుకోవడం లేదు.
దాని తర్వాత అరెస్ట్ చేసి జైల్లో పెట్టారు.
కాబట్టి ఇలాంటి సమస్యలన్నీ కూడా కాంట్రాక్ట్ కార్మికులు ఉన్నాయి.
ఇంకా అటువంటి 3,000 కోట్లు స్కామ్ కాదు, మీకు ప్రభుత్వాన్ని చేస్తున్నారు, స్కామ్ ఇక్కడ జరిగింది.
అదే మాదిరిగా పోయిన ప్రభుత్వంలో అక్టోబర్ 2, 2019లో గ్రామ వార్డు సచివాలయాలను నిర్మిస్తూ ఆ సందర్భంలో బలోపేతం చేయడం కోసం ఎనర్జీ అసిస్టెంట్ను తీసుకున్నారు.
దాని మీద ఇమీడియట్ గా సిట్కం వేయండి, సిబిఐ ఎంక్వైరీ చేయండి, మా డిఏలు, మా కాంట్రాక్ట్ ఎంప్లాయీస్ అరియర్స్, ఈపీఎఫ్,
వారికి విద్యుత్ సంస్థ వారే జాయిన్ చేసుకోవడం జరిగింది, రిక్రూట్మెంట్ చేయడం జరిగింది, మా పద్ధతి ప్రకారమే చేయడం జరిగింది.
దీని ద్వారా వస్తుందని చెప్పి సందర్భంగా నేను తెలియజేస్తాను.
విద్యార్హతలు అవే జైలు ఏదైతే ఉన్నాయో అవే పెట్టారు, వయో పరిమితి కూడా అవే పెట్టారు. కానీ వారికి ప్రభుత్వంలో ఉన్నటువంటి జీతభత్యాలు మాత్రమే చెల్లిస్తున్నారు.
డెఫినెట్ గా వేయాలి, ఎందుకంటే మనం పార్టీ దోచుకొని మనం ఉంది, 20 జరిగింది మనకి సరిపోతా ఉన్నారు.
మేము చెప్తా ఉన్నాం, రెగ్యులర్ ఉద్యోగులు ఏదైతే పని చేస్తా ఉన్నారో అదే పని వారు కూడా నిర్వర్తిస్తున్నారు.
ఇప్పటికే
కాబట్టి వారు 6 సంవత్సరాలు నిన్న అక్టోబర్ 2 పూర్తయింది.
పైన ఎంప్లాయీ
వారిని రెగ్యులర్ జైలు ఇచ్చి వారి ప్రమోషన్ ఛానల్ కల్పించవలసిందిగా కోరుతా ఉన్నాం.
ఉన్నారు.
అలా కాదు, కొత్త రెగ్యులేషన్స్ తీసుకొచ్చి వాళ్ళు ప్రవేశపెట్టి కొత్త రెగ్యులేషన్స్ వాళ్ళు రుద్దుతున్నారు.
మరి తప్పకుండా మరి ఇవన్నీ కూడా మీ దృష్టిలో పెట్టుకొని ఇంకా మీకు చెప్పాలంటే మనందరికీ తెలుసు, అగ్రికల్చర్ గవర్నమెంట్ చేస్తామని చెప్పి వాళ్ళ కంపెనీ కాంట్రాక్ట్ కట్టి వాళ్ళ అందరి దగ్గర కూడా రైతులను పర్చేజ్ చేసి ఈ రోజు మా గోడౌన్స్ లో రైతులు పెట్టున్నాము, ఈ గవర్నమెంట్ లో బిగించామని చెప్పారు.
ఒకే సంస్థలో రెండు విధాలైనటువంటి జీతభత్యాలు, రెండు విధాలైనటువంటి రెగ్యులేషన్స్ ఉండకూడదన్నటువంటి అభిప్రాయాన్ని మేము వ్యక్తపరుస్తా ఉన్నాం. అదే మాదిరిగా కారుణ్య నియామకాలు, ఎవరు కూడా చచ్చిపోవాలని ఎవరు కోరుకోము. ప్రమాదవశాత్తు మా డిపార్ట్మెంట్ ప్రమాద అంచులలో పనిచేస్తూ ఉంటాము. డిపార్ట్మెంట్ లో యాక్సిడెంట్ జరిగినా లేకుంటే అనారోగ్యంతో చనిపోతే వారికి కల్పించే కారుణ్య నియామకాలు కూడా మాకు ఏదైతే గతంలో పూర్వపు నాయకులు కొట్లాడి సంపాదించి పెట్టారో ఆ విధంగా కాకుండా కొత్తవి కేవలము data entry operator, office assistant 15,000, 18,500 మాత్రమే ఇస్తా ఉన్నారు.
మీకంతా తెలుసండి, 80% పేమెంట్ మొత్తం కాంట్రాక్టులు పే చేశారు అగ్రికల్చర్ రైతులకి. మనకి ఆస్తి ఎంత తెలుసా? 3,000 కోట్లు సుమారు నేను ఈ సందర్భంగా తెలియజేస్తాను. మరి డబ్బులన్నీ ఎందుకు వేస్ట్ చేస్తా ఉన్నారు? డబ్బులు లేవు, arrears డబ్బులు లేవు. కానీ
అలా కాకుండా మాకు ఏదైతే APSEB నుంచి సంక్రమించి ఉందో వాటినే మాకు అమలు చేయాలనేటువంటి విషయాన్ని మేము తెలియజెప్తా ఉన్నాం.
సందర్భంగా నేను తెలియజేస్తున్నా. తెలుసు, గవర్నమెంట్ సోర్స్ ఆఫ్ రెవెన్యూ అవన్నీ పక్కన పెట్టారు.
మరి ఈ విషయాలన్నీ కూడా ఎనర్జీ సెక్రటరీ గారు వాస్తవమే, ఇవన్నీ కూడా ఈ విధంగా జరుగుతున్నటువంటివి అన్ని చేస్తామని చెప్పి సరిచేస్తామని చెప్పి చెప్పారు.
గవర్నమెంట్ పోయిన తర్వాత కిందిపోతా ఉంది, కుప్పకూలిపోతా ఉంది. ఇవన్నీ చేసి ఈ రోజు న్యాయమైన హక్కుల కోసం, న్యాయమైన మన సమస్యల మీద
కానీ విద్యుత్ సంస్థలలో ఉన్నటువంటి డిస్కమ్ మేనేజ్మెంట్లు ఏవైతే ఉన్నాయో అవి అంగీకరించడం లేదు.
ఇవన్నీ చెప్తా ఉన్నాను సందర్భంగా తెలియజేస్తా ఉన్నా.
కాస్కో, జెన్కో మేనేజ్మెంట్లు అవి పాత పద్ధతి ప్రకారమే కారుణ్య నియామకాలు నియమిస్తున్నారు.
అలాగే ఈపీఆర్ పర్చేజెస్ లో కూడా మీ అందరికీ తెలుసు, కాంట్రాక్ట్ యూనియన్ వారు 79% గతంలో
ఇలాంటి సమస్యలన్నీ కూడా మా ముందర ఉన్నాయి. అదే మాదిరిగా 1/9/2004 వరకు గవర్నమెంట్ లో పాత పెన్షన్ విధానం ఉంది. దాన్ని మా విద్యుత్ సంస్థలో కూడా పాత పెన్షన్ విధానం ప్రవేశపెట్టమని చెప్పి మాట్లాడుతూ ఉన్నాం. మరి ఇవన్నీ కూడా దీర్ఘకాలికంగా అపరిష్కృతంగా సమస్యలు ఏదైతే ఉన్నావో ఆ సమస్యలని పరిష్కరించాలనే ఉద్దేశంతో ఈ రోజు ధర్నా కార్యక్రమం చేపట్టాం. అదే మాదిరిగా 8వ తారీఖున తిరుపతి ఎస్పీడీసీఎల్ కార్పొరేట్ ఆఫీసు ముందర ధర్నా ఉంది. అదే మాదిరిగా 13వ తారీఖు చలో విజయవాడ కార్యక్రమం ఉంది. దాన్ని కూడా సుమారుగా 15,000 మంది విజయవాడలో హాజరయ్యి మా నిరసన కార్యక్రమం చేపడుతున్నాం. అప్పటికి కూడా మేనేజ్మెంట్ స్పందించి నిర్ణయాలు కనుక మాకు ఏదైతే చెప్పి ఉన్నారో అవన్నీ కూడా న్యాయమైన కోరికలు ఏదైతే ఉన్నాయో, ఏదైతే ఒప్పుకొని ఉన్నారో అవన్నీ పరిష్కరించాలని, పరిష్కరించకపోతే 15వ తారీఖున ఉదయం 6 గంటల నుండి ఇండెఫినెట్ స్ట్రైక్ లో వెళ్తున్నామనే విషయాన్ని సభాముఖంగా మీడియా ద్వారా మీకు కోరుతా ఉన్నాం. Thank you sir, thank you very much.